హాయ్ ఫ్రెండ్స్, మీ తెలంగాణ ముద్దు బిడ్డ Somasila Lakshmi. అందరికీ శుభ సాయంత్రం. ఈరోజు సరదా ముచ్చట్లలో సరదా ముచ్చట్లు మనకండి. ఈయన చూడండి ఒకసారి, చాక్లెట్ చాక్లెట్ అని చెప్పేసి వాళ్ళ నాన్నకు ఫోన్ చేసి ఇంత పెద్ద చాక్లెట్, ఆల్రెడీ ఫుల్ కాఫ్ దగ్గుతూనే ఉన్నాడు కంటిన్యూగా. ఈ పళ్ళన్నీ ఏం లేవండి, తెలుపు లేవు, ఎరుపు పండ్లు. పళ్ళు పాల బలపాలు లాంటి పళ్ళు అనేవాళ్ళు ఒకప్పుడు. ఇప్పుడు పళ్ళని ఏమనాలి తెలుసా? చాక్లెట్ల లాంటి పళ్ళు అనాలి. మనం అలా సంబోధించాలి పిల్లలకి. ఎంత భయంకరంగా ఉంటుంది తెలుసా, తిన్న తర్వాత కంటిన్యూగా దగ్గు వస్తుంటుంది, అయినా తింటుంటారు. అట్లా చేయొద్దు, ఓకేనా? ప్లీజ్ మీరైతే మటుకు మీ పిల్లలకు అస్సలు పెట్టకండి. తిన్న తర్వాత నేను చూస్తున్నా బాగా దీని గురించి అవగాహన వచ్చింది నాకు. ఏ ఏమవుతుంది, ఒక టూ డేస్ తర్వాత ఫుల్ దగ్గు వస్తుంది. కానీ మీకు ఎందుకు ఈ వీడియో తీసానంటే పిల్లలకు అస్సలు తినిపించకండి. ఇవాళ నుంచి శశాంక్ ఇదే లాస్ట్ డే అండి, ఇంకా రేపటి నుంచి అస్సలు తినడు, ఓకేనా నాన్న? చెప్పు, ఇంకా తినను రేపటి నుంచి అని చెప్పు, ఓకేనా?
రేపటికి తినా.
Okay, thank you, say thank you.
Thank you.